హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో దహీ క్యాప్సికం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చపాతీలకి కర్రీ చేసే టైం లేనప్పుడు జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ క్యాప్సికం దహీ కర్రీ ట్రై చేసి చూడండి, రుచి చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు క్యాప్సికమ్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వేయించిన పల్లీలు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. పావు టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయానండి, ఫ్రై చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా అయితే ఏం పట్టదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే ఐదారు వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచుకొనైనా వేసుకోవచ్చు, లేదా ఇలా సన్నగా కట్ చేసుకునైనా వేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే రెండు టీ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ క్యాప్సికము మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా క్యాప్సికము మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. మీకు ఒకవేళ గ్రేవీ తక్కువగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా దహీ క్యాప్సికం కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలకైనా, నాన్ పుల్కా, రోటీ దేంట్లోకైనా సరే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.